Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. మిర్చి పంటలో దిగుబడి పెరగాలన్నా, మొక్క సరిగా ఎదుగుదల పూత కాత రావాలన్నా, ఎంత మొక్క ఎంత ఆరోగ్యంగా దృఢంగా పెరుగుతుందో అంత ఎక్కువ దిగుబడి పెరుగుతుంది. కాబట్టి మొక్కలకు సక్రమంగా పోషకాల అవసరం ఎంతైనా అవసరం ఉంటుంది. మిర్చి పంట దిగుబడి పెరగడంలో ఎరువుల వాడకం అనేది కీలకంగా మారుతాయి. కాబట్టి మిర్చి పంటలో ఏ ఏ దశలో ఎటువంటి ఎరువులు, ఎటువంటి పోషకాలు మొక్కలకు అవసరం ఉంటుంది, ఎటువంటి ఎరువులు అవసరం ఉంటుంది, ఏ దశలో ఎటువంటి ఎరువులు అందించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చర్చించుకుందాం. మిర్చి పంటకి ఏ ఏ దశలో ఎటువంటి ఎరువులు అవసరం ఉంటుంది కనుక చూసినట్లయితే, మిర్చి పంటలో ఏ ఏ దశలో ఎటువంటి ఎరువులు వేస్తే మొక్కలు బలంగా పెరిగి ఎక్కువ సంఖ్యలో పూతకాత వస్తుందో ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ముందుగా చూసినట్లయితే మిర్చి పంటలో ఏ సమయంలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, ఎంత మొత్తంలో వేసుకోవాలి, మిర్చి పంటలో మొక్కకు కావాల్సిన పోషకాలు సరైన సమయంలో అందించకపోతే రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మిర్చి పంట నాటు వేసుకునేటప్పుడు ఒక ఎకరానికి 50 కిలోలు 20-20-20 ప్లస్ దీంతో పాటుగా సాగరిక గ్రాన్యువల్ రూపంలో దొరికేటటువంటి సాగరిక, ఈ రెండు కలిపి ఒక నాటు వేసుకునే ముందు దుక్కిలో చల్లుకోవాల్సి ఉంటుంది. అలా చల్లడం ద్వారా నాటు వేసిన మొక్కలు వేర్ల వ్యవస్థ బలపడి బలంగా ఎదగడానికి, పెరగడానికి దోహదపడుతుంది. తర్వాత మొక్క పూత రాకముందు దశలో మొక్కకు తప్పనిసరిగా ఎకరానికి 50 కేజీలు డిఏపి, అదేవిధంగా 25 కేజీల ఎంఓపి అనగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్, అదేవిధంగా 6 లేదా 8 కేజీలు 4G గుళికలు, దీనితో పాటుగా మైకోరాజా 2 కేజీలు, సల్ఫర్ బెంటోనైట్, దీంతో పాటుగా సాగరిక లేదా బయోవిటా, దీంతో పాటుగా యూరియా 15 కేజీలు. ఈ విధంగా మనకు ప్రతి స్టేజ్లో ఈ కాంబినేషన్ కనుక మనం కలిపి వేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మొక్కలు వేర్ల వ్యవస్థ బలంగా ఉండి ఎక్కువ గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో కొమ్మలు శాఖలు రావడానికి, మొక్క బలంగా ఎదగడానికి దోహదపడుతుంది. ముఖ్యంగా చూసినట్లయితే డిఏపి వల్ల మొక్కలలో వేర్ల వ్యవస్థ బలంగా రావడంలోనూ, మొక్క బలంగా ఎదగడంలోనూ దోహదపడుతుంది. ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వల్ల మొక్కలు పచ్చగా బలంగా రావడానికి, ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి, పూత ఎక్కువ సంఖ్యలో రావడానికి, కొమ్మలు ఎక్కువ సంఖ్యలో రావడానికి, అదేవిధంగా వచ్చిన కాయలు కానీ గింజలు కానీ నాణ్యత గట్టిపడటానికి ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి పై తెలిపినటువంటి ఎరువులు డిఏపి, ఎంఓపి, 4G గుళికలు, అదేవిధంగా మైకోరాజా 2 కేజీలు, సల్ఫర్ బెనైట్ కానీ, సాగరిక, యూరియా వంటి అన్ని రకాల ఎరువులు ఒకచోట కలుపుకొని, అన్నీ కూడా ఒకచోట కలుపుకొని బాగా కలిపిన తర్వాత మొక్కలకు అందించాల్సి ఉంటుంది. అప్పుడే మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంది మొక్కలు బలంగా, దృఢంగా, ఆరోగ్యంగా పెరగడంలోనూ, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడంలోనూ ఇవి మెయిన్ కీలక పాత్ర పోషిస్తాయని చెప్పవచ్చు.
సో ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తే నేను మోటివేషన్ ఉంటుంది కాబట్టి మరి కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, దానికి సంబంధించి వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది.
Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.